కాళ్ళు కాళ్ళు పైనుంచి ఎవరివో కాళ్ళు కిందకి వెళ్ళాడేయండి.
ఒరే భద్రయ్య, కాళ్ళు మాత్రమే కిందకి ఎలాడతీసి పైసారి ఎక్కడికైనా షికారేయడానికి ఏమైనా అవకాశం ఉన్నదంటావా?
ఏమ్మా, నువ్వు చూసిన మంచి కళ్ళేనా?
అవునండి.
అరే అమ్మాయి గారు, అది వచ్చి చెట్టుకోమ్మ, గాలికి లోపల కనుక ఒంగు ఉంటుంది అంతే. అనవసరంగా మీరు భయపడిపోతున్నారు.
రే, మనం ఉంటే కాళ్ళు కాదు కదా, కాలు వేలు కూడా రావడానికి లేదు. ఈ పోలీస్ వీరభద్రయ్య పేరు వింటే ఉండరా, ఆ సమాచారం తర్వాత చెప్తాను కానీ పదరా.
అమ్మాయి గారు, మీరేం భయపడమాకండి, మనం ఉన్నాం కదా.
హాయ్ జానకి, ఎక్కడి నుంచి వస్తున్నావే?
లైబ్రరీ నుంచి బయలుదేరి దారిలో వస్తుంటే ఇద్దరు రోమియో వాళ్ళు వెంటపడ్డారు. వాళ్ళకి బుద్ధి చెప్పొస్తున్నాను.
పాపం ఆ అమాయకులకి తెలియదు అనుకుంటాను నువ్వు ఒక ఆటం బాంబువని.
వాళ్ళతో అలాగే ఉండాలి, లేకపోతే పిచ్చాసుపత్రి నుంచి పారిపోయి వచ్చిన కేసుల్లాగా వెకిలి చేష్టలు, వెదవ జోకులు. అసలు మగాకి ఇది ఒక రకమైన జబ్బు అనుకుంటాను.
జానకి, నువ్వు పొరబడుతున్నావే. ఎంత అందమైన అమ్మాయినైనా కన్నెత్తి చూడని మగాళ్ళు కూడా ఉంటారు.
ఎక్కడ? హిమాలయాస్లోనా?
జోక్ కాదే, నిజంగానే ఉంటారు. Example doctor Ramesh.
కరెక్టే, ఎంత అందమైన అమ్మాయి అయినా ఆయన చెలింప చేయలేదు.
రమేషా? ఎవరే ఆయన?
నువ్వు ఈ మధ్య చేరావు గనక నీకు తెలుసుండదు. ఆయన ఊరంతటికీ పేరున్న డాక్టర్. నెలకోసారి ఫైనల్ ఇయర్స్ వాళ్ళకి లెక్చర్స్ ఇవ్వడానికి వస్తుంటారు.
యంగ్ బ్యాచులర్, అతని తమ వైపు తిప్పుకోవడానికి, ప్రేమలో దింపడానికి ఎంతో మంది ప్రయత్నించి ఓడిపోయామని ఒప్పేసుకున్నారు.
త్రాష్. ఆడ తలుచుకుంటే మొగాని ప్రేమలోకి దింపలేదా? కన్ను కొట్టి కాస్త నవ్వితే చాలు, ఫ్లాట్.
ఈయన విషయంలో మాత్రం ఎలిజబెత్ టేలర్ వచ్చి కన్ను కొట్టినా శ్రమ తప్ప ఫలితం లేదు.
పందెం కడతావా? ఆ ప్రవరాఖ్యుని నేను ప్రేమలోకి దింపేస్తాను.
నీ వల్ల కాదే తల్లి.
చూద్దు గాని థౌజండ్ రూపీస్ బెట్. ఒక నెలలోగా ఆయన దోలాగా నా చుట్టూ తిరుగుతుంటాడు. Okay bet bet. చలో. హలో హలో, ఎవరిని మాట్లాడేది? డాక్టర్ రమేష్ గారా?
Yes, speaking.
నేను మెడికల్ కాలేజ్ ఉమెన్స్ హాస్టల్ నుంచి మాట్లాడుతున్నానండి.
ఏమిటి చెప్పండి.
మా హాస్టల్లో రూమ్ నెంబర్ ఎయిట్లో జానకి అనే అమ్మాయి మతి చలించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నదండి.
I see.
పాటలు కూడా పాడుతున్నదండి. మీరు వెంటనే వచ్చి ఆమెకి ఏం జరిగిందో చూడాలండి. Please doctor.
All right, వెంటనే బయలుదేరి వస్తున్నా.
Thank you doctor.
నీ పేరు జానకే కదూ?
jayasudha. ఏ బాగులేదా? పోనీ ప్రేయసం పెట్టుకోనా?
అవసరం లేదు కానీ ఎందుకే నీకేమైంది?
ఇక్కడైతే గడపడ గడపడ గడపడపడా
Just hold on, just hold on.
చేత చూడకూడదేమిటి?
చూడొచ్చు. నీ ఒంట్లో ఎలా ఉంది?
కసిగా ఉంది, కసి కసిగా ఉంది, కలవ కలవక కలిపినందుకు కష్టమంటుంది.
I'm sorry, I'm sorry.
నేను నీ గుర్తులేనా?
ఏవే?
గత జన్మలో నేను నీ అమ్మీని దేవదా.
ఓహో, దేవదాసు మళ్ళీ పుట్టాడా?
అంతకు ముందు జన్మలో నేనే నీ లైలా, నీ మజ్ను.
ఓ, లైలా మజ్ను కూడానా?
ఆ కాస్త వెనక్కి వెళ్తే కాదు, మన జన్మ లిస్ట్ లో కాస్త వెనక్కి వెళ్ళి చూస్తే నువ్వే నా అసలే, నేనే నీ అనార్.
ఎవరు, నేనా? ఓ అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్.
ఈ జన్మలో నిన్ను సత్యనాథను.
ఓ ఇదేం పిచ్చిరా బాబోయ్. ఏమైంది ఏమైంది?
చలి చలి వేస్తుంది, చంపేస్తుంది, కొరికేస్తుంది, నులిమేస్తుంది.
సారీ, దాని మందు లేదే.
కప్పుకుందా, కప్పుకుందా, నన్ను నువ్వు, నిన్ను నేను కప్పుకుందా.
I'm sorry, డబ్బు చాలా సీరియస్గా ఉంది. హాస్పిటల్కి వెళ్ళి అంబులెన్స్ పంపిస్తాను. ఆలస్యం చేయకుండా వెంటనే పంపించండి ప్లీజ్, వెరీ డేంజరస్.